Welcome to F S with Srikanth. ఈ వీడియోలో కొన్ని అపోహలు క్లియర్ చేద్దామని ఈ వీడియోని స్టార్ట్ చేశానండి. చాలా మంది బీకామ్ చదువుతున్న వాళ్ళకి, బీబీఏ చదువుతున్న వాళ్ళకు, BSc computers, BSc data science, BSc M P C, జనరల్గా ఇలాంటి డిగ్రీ కోర్సులు అన్నింటిలో సో వాళ్ళకు ఒక క్లారిటీ ఉండదండి. సో మేము ఇంజనీరింగ్ చేయలేదు, సో మేము సాఫ్ట్వేర్ జాబ్ చేయలేము, ఎంఎన్సీలో జాబ్ ప్లేస్ కాలేము, ఐటీగా మేము అసలు సెటిల్ కాలేము, మా లైఫ్ నాన్ IT జాబ్సే అని చాలా మంది ఇబ్బంది పడుతుంటారండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఇంజనీరింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎంఎన్సీ అనేది డిగ్రీ స్టూడెంట్స్ ని కూడా హైర్ చేసుకుంటుంది. ఎప్పుడైతే మీకు పర్ఫెక్ట్ స్కిల్ సెట్ ఉంటుందో, కంపెనీకి కావాల్సినట్టుగా మీరు ఎప్పుడైతే తయారవుతారో, కంపెనీస్ డిగ్రీస్ ని కూడా ఎంకరేజ్ చేస్తున్నాయి. మీరు పర్ఫెక్ట్ గా ఉంటే చాలు, స్కిల్ ని హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకొని ప్రాజెక్ట్ లెవెల్ లెర్నింగ్ ఉంటే చాలు, థియరిటికల్ లెవెల్ కాదండి. You have to practice the programs, you have to build the projects అనే పాయింట్ లో మీరు ఉండాలి. సో ఇక్కడ నేను కొన్ని కీ పాయింట్స్ ని వన్ బై వన్ గా నేను కవర్ చేయడం జరుగుతుందండి. So how to get M N C job after degree. So it's specially this video is belongs to non engineering students. ఇక్కడ నాన్ ఇంజనీరింగ్ అనగానే మనకు కొన్ని కోర్సులు ఉన్నాయండి. B S c computers, B S c data science, BCom computers, BCom general, BCom honours, B B A, B S c nutrition. There are number of non engineering courses are available in different different colleges under different different universities. So ఇక్కడ మనం కొన్ని వర్డ్స్ గుర్తుపెట్టుకోవాలండి. బీటెక్ చదివిన వారికే IT ఉద్యోగం వస్తుంది అని అనుకోకూడదు. మీరు ఏదైనా డిగ్రీ ఉండి కరెక్ట్ డిమాండ్ ఉన్న స్కిల్ని మీరు నేర్చుకున్నట్లయితే IT కంపెనీస్లో మీరు డెఫినెట్గా ఉద్యోగం పొందడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. సో ఎలాంటి కోర్సెస్ మీకు ఉన్నాయి అంటే, సో వెబ్ ఉందండి, వెబ్ డెవలపర్గా సెటిల్ అవుతారు, పైథాన్ డెవలపర్గా సెటిల్ అవుతారు, ఎస్క్యూఎల్ డెవలపర్గా సెటిల్ కావడానికి ఉంది, డాటా అనలిస్ట్గా, సాఫ్ట్వేర్ టెస్టింగ్గా, టెక్నికల్ సపోర్ట్, చాలా ఏరియాస్లో మీరు సెటిల్ కావచ్చు. ఇక్కడ చాలామంది ఏమని ఫీల్ అవుతారు, మేము బీఎస్సీ బీకామ్ చదివినాం, మేము ఐటీకి సూట్ కాము, మేము ఓన్లీ నాన్ IT కింద కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే మేము సర్వైవ్ కాగలుగుతామని చాలామంది అనుకుంటారండి. అది అబ్సల్యూట్గా రాంగ్. చాలా కంపెనీస్ నాన్ ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్న వారిని ఫ్రెషర్గా హైర్ చేస్తున్నాయి. చాలా కంపెనీస్ ఉన్నాయండి. ప్రత్యేకించి స్కిల్స్ ఉన్న వారికి ప్రియారిటీ బేస్ ఎక్కువగా ఉంటుంది. సో డిగ్రీ ఉండగానే మీకు ఏ స్కిల్ లేదు, ఇక్కడ కొన్ని పాయింట్స్ ఉంటాయండి. బీఎస్సీ కంప్యూటర్స్ అయింది, బీఎస్సీ డేటా సైన్స్ అయింది, but you don't have a proper programming knowledge, so you are not in. Simple అండి. సో మీరు కనీసం అంటే జనరల్గా చెప్పాలంటే మీరు ఒక పైథాన్ని, ఒక ఎస్క్యూఎల్ని, ఒక ఎక్సెల్ని నేర్చుకున్నట్లయితే డాటా అనలిస్ట్గా సెటిల్ కావచ్చు. So there are React, Angular, Power B I లాంటి కోర్సెస్ ఉన్నాయండి. ఇక్కడ IT రంగంలో మంచి కెరీర్ మొత్తం మొదలు పెట్టాలనుకుంటే learning attitude and continuous skill update అనేది ఉండాలి. Learning attitude and continuous skill update అనేది మీ దగ్గర ఉంటే డెఫినెట్గా మీరు సెటిల్ అవుతారండి. ఇక్కడ మనకు నాన్ IT jobs ఉంటాయి. ఇప్పుడు మనకు సాఫ్ట్వేర్ అనగానే మనం ఏమనుకుంటాం, నాన్ IT ఉంటుంది, IT ఉంటుంది. అంటే డిగ్రీ వాళ్ళు ఓన్లీ ఐటీకా నాన్ ఐటీకా, ఇలా పెద్ద క్వశ్చన్ అండి. ఐటీకి సూట్ అవుతారా, నాన్ ఐటీకి సూట్ అవుతారా?
Non engineering graduates. ఒకటి గుర్తుపెట్టుకోండి, నువ్వు బీటెక్ అయినా, నువ్వు నాన్ బీటెక్ అయినా, నాన్ ఇంజనీరింగ్ క్యాండిడేట్ అయినా, so based on your skill లెవెలే IT అనేవాళ్ళు మిమ్మల్ని డిసైడ్ చేస్తారు. You are going to be I T or you are going to be non I T. As a software developer ఉంటావా లేదా అదర్ ఏరియాస్లో నువ్వు వర్క్ చేస్తావు అనేది ఉంటుందండి. సో ఫస్ట్ మీ అందరికీ ఒక డౌట్, IT అనగానే ఏం మీకు అర్థం కావాలి? Software developer. Non IT అనగానే ఏముంటాయి సార్ అక్కడ? నాన్ ఐటీలో బీపీఎస్ ఉంటుంది, బ్యాక్ ఆఫీస్ ఆపరేషన్స్ ఉంటాయి, customer supports, data entry, M I S executive, tech support, voice and non voice, process associate, ఇలాంటివి చాలా జాబ్స్ ఉంటాయి. సో వీటికి ఏముండాలి మెయిన్గా అంటే కమ్యూనికేషన్ స్కిల్స్. ఇక్కడ నాన్ వాయిస్ అంటే hundred percent you have a good communication skills, basic computer skills, Excel and generally documentation skills. Non ఐటీలకి documentation skills అనేవి చాలా చాలా crucial roles. So documentation skills అంటే ఏముంటాయి? సో లైక్ మీరు వర్డ్ని కానీ, ఎక్సెల్ని కానీ, పీపీటీని కానీ పర్ఫెక్ట్గా హ్యాండిల్ చేసేలా ఉండాలి. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ నాన్ ఐటీకి ఏముంటుంది? Communication skills as well as email writing. So ఈ ఇవి ఉంటే చాలండి నాన్ ఐటీకి. సో బట్ ఇక్కడ నాన్ ఐటీకి ఐటీకి మనం ఎలా డిసైడ్ చేద్దామంటే, కొన్ని టైమ్స్ IT కంటే నాన్ ఐటీలో శాలరీ ఉంటుందండి, బట్ అందరికి కాదండి, ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే నాన్ ఐటీలో ఎక్కువ శాలరీస్ అనేవి ఉంటాయి. ఆపరేషన్ లెవెల్ వేరే అండి. So here non engineering graduates eligible for I T jobs or non I T jobs? One of the biggest question. అంటే మీరు బీకామ్ చదివారు, మీరు IT జాబ్స్కి ఎలిజిబుల్ అవుతారా, నాన్ IT జాబ్స్కి ఎలిజిబుల్ అవుతారా? సో దీనికి ఆన్సర్ రెండిటికి మీరు ఎలిజిబులే. కంపెనీస్ ఒక టెన్ ఇయర్స్ బిఫోర్ డిగ్రీ వాళ్ళని తీసుకోవడానికి అంతగా ప్రియారిటీ చూపించపోయేవాళ్ళండి. బట్ రైట్ now ఐటీస్కి అలాంటివి ఏవి లేవు. You have a good stuff, you you are in I Ts. If you are having a good communication skills, good email writing skills, documentation skills, you are in non I T jobs. So ఇక్కడ మీకు క్లియర్గా అర్థం కావాల్సింది ఏంది, IT jobs అనగానే ఇలాంటివి ఉంటాయండి. అంటే శ్రీకాంత్ ఇందులో ఇన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ నేను నేర్చుకోవాలా అని ఒక పెద్ద క్వశ్చన్ ఉంటుందండి. Don't do that worst thing. So ఇక్కడ ఏదైనా ఒకటి చూజ్ చేసుకోవాలి. మీరు ఏదైనా ఒక పర్ఫెక్ట్గా ఉన్న ఒక డొమైన్ని చూజ్ చేసుకొని దాన్ని పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. కానీ ఇక్కడ అన్ని రాసి నేను టెస్టింగ్ చేస్తా, వెబ్ డెవలపర్ చేస్తా, పైథాన్ డెవలపర్ చేస్తా, ఎస్క్యూఎల్ డెవలపర్ చేస్తా, నాకు అంత నాలెడ్జ్ కావాలి, ఎక్కడో ఒక దగ్గర యూజ్ అవుతుంది అంటే నువ్వు కొట్టుకొని పోతావు, రైట్ నా? సో ఇక్కడ నాన్ IT దగ్గరికి వచ్చేసరికి you have to basic skills, communication skills అబ్సల్యూట్గా పర్ఫెక్ట్గా ఉండాలి, పీక్స్ లెవెల్లో ఉండాలి. సో ఈమెయిల్ రైటింగ్ స్కిల్స్ ఉండాలి. ఈ రెండు మ్యాండేటరీ అండి. సో మీరు ఏదైనా చేయండి, డాక్యుమెంటేషన్ స్కిల్స్ అనేది మీ ఇంపార్టెంట్. అంటే ఈ మూడు మీకు కావాలి ఏ వర్క్ చేయాలన్నా. సో ప్రాసెస్ అసోసియేట్ ఎక్కడ పోయినా కూడా ఏదైనా మీ రోల్ని బట్టి కొంచెం తేడాగా ఉంటుంది, కానీ బట్ ఇక్కడ ఏమి స్కిల్ బేస్గా టెక్నికల్ సపోర్ట్ ఉంది, నా దగ్గర టెక్నికల్ పైథాన్ నాలెడ్జ్ వచ్చింది, నాలెడ్జ్ జాబ్ ఇస్తారంటే ఇవ్వరు. ఖచ్చితంగా మీ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ స్కిల్స్ ఉంటేనే ఎక్కడైనా మీరు సెటిల్ కావడానికి అవకాశం ఉంది. So is it clear? Non engineering graduates అనే వాళ్ళు IT జాబ్స్కి ఎలిజిబుల్ అవుతారా, నాన్ IT జాబ్స్కి ఎలిజిబుల్ అవుతారా అన్న దానికి ఆన్సర్ మీ స్కిల్స్ని బట్టి ఎక్కడో ఒక దగ్గర ప్లేస్ అవుతారు. అంటే రెండు ఏరియాస్లో మీకు అవకాశాలు ఉన్నాయి. మీరు స్కిల్స్ ఉంటే చాలు. సో ఇక్కడ చాలామందికి ఒక బిగ్గెస్ట్ డౌట్ అండి, కోర్సు సెలెక్షన్ ఏంటి? ఈ కోర్సు చేసిన సపోజ్ నేను పైథాన్ అనే కోర్సుని చూజ్ చేసుకో అంటే ఈ పైథాన్ నేను కోర్సు చేసిన అంటే సర్టిఫికేషన్ చేయాలా, కంపెనీ సర్టిఫికేషన్ కంపల్సరీ అడుగుతాయా అనేది ఒక పెద్ద బిగ్గెస్ట్ క్వశ్చన్ అండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, కంపెనీ సర్టిఫికేషన్ చూసి జాబ్స్ ఇచ్చే రోజులు ఎప్పుడో పోయాయి, రైట్ నా? కంపల్సరీ ఆ సర్టిఫికేషన్ అంటే అవసరం లేదు. సో ఎలాగ కంపెనీస్ తీసుకుంటాయి అనేది ఫస్ట్ మీకు తెలియాలి. సో మీరు ఎంఎన్సీలో జాబ్ కొట్టాలంటే ఏదైతే నచ్చుతుందో, మీది ఏ కోర్స్ అయితే నచ్చుతుందో మీకంటే ఒక క్లారిటీ ఉండాలి. అంటే ఫస్ట్ ఒక ఫీల్డ్ని డిసైడ్ చేసుకొని దాంట్లో ఒక కోర్స్ని క్లియర్గా టార్గెట్ పెట్టుకొని ఆ రిలవెంట్గా ఉన్న సబ్జెక్ట్స్ని నేర్చుకోవాలి. సో ఇక్కడ కోర్స్ సెలెక్షన్ అంటే ఏంటి? సార్ నాకు వెబ్ డెవలప్మెంట్ అంటే ఇష్టం. వెబ్ డెవలప్మెంట్లో suppose if suppose I want to learn the P H P అనుకుందామండి, బ్యాక్ ఎండ్గా పిహెచ్పి నేర్చుకుందాం. బట్ పిహెచ్పికి అంత డిమాండ్ లేదు ఇప్పుడు రైట్ now మార్కెట్లో. రియాక్ట్కి అండ్ యాంగులర్ డిమాండ్ ఉంది. సో నీకు ఇష్టం కాబట్టి పిహెచ్పి చేసినావు అనుకో, అవకాశాలు తక్కువ. అసలు మార్కెట్లో ఏముంది? రియాక్ట్, యాంగులర్ అనేవి డిమాండ్గా ఉన్నది, ఏడబ్ల్యూఎస్ డెవలపర్గా డిమాండ్ ఉంది. సో ఇవి నేర్చుకోవాలి, నువ్వు తొందరగా సెటిల్ అవుతావు. నాకు ఇది ఇష్టం, నేను పిహెచ్పి నేర్చుకుంటానంటే ఏమవుతుంది? ఓపెనింగ్స్ ఉండవా శ్రీకాంత్? ఉంటాయి, బట్ టైం అనేది ఎక్కువగా తీసుకుంటుంది. సో ఇక్కడ సర్టిఫికేషన్ అనేది ఏంటి? మీరు నేర్చుకున్న స్కిల్ని నమ్మకంగా చూపించే ఒక రికార్డ్. అంటే ఒక రికార్డ్ అండి, పలానా కోర్సుని నేను నేర్చుకున్నా, పలానా ఏరియాలో నేర్చుకున్నా, ఇది సర్టిఫికేషన్ అండి. బట్ ఈ సర్టిఫికేషన్ని మీ రెజ్యూమ్కి వెయిట్ ఇస్తుంది. వెయిట్ అంటే ఆ సర్టిఫికేషన్ మీ రెజ్యూమ్లో మీరు షో చేస్తే డెఫినెట్ వెయిట్ అనేది ఉంటుందండి, ప్రియారిటీ కొంత ఇస్తారు. బట్ ఆ సర్టిఫికేట్ని చూసి మీకు జాబ్ ఇయ్యరు. బట్ ఇక్కడ మీకు సర్టిఫికేట్ ఎవరు ఇచ్చారు? అమీర్పేటలో ఏదో ఒక ఇన్స్టిట్యూట్లో చేరిర్రు, ఆ ఇన్స్టిట్యూట్ వాడు సర్టిఫికేట్ ఇచ్చిండు. నరేష్ IT Durga software అంటే ఒక ఇన్స్టిట్యూట్ మీకు సర్టిఫికేషన్ ఇచ్చింది. ఏమని ఇచ్చింది? He was trained అని ఇస్తుందండి. అంటే మేము చెప్పే క్లాసులకి ఇతను అటెండ్ అయ్యాడు, మా దగ్గర నేర్చుకున్నాడు అని చెప్తుంది. But he is hundred percent correct అని ఆ ఇన్స్టిట్యూట్ మీకు సర్టిఫికేషన్ అనేది ఇవ్వదు. సో అలాంటి సర్టిఫికేట్ చూసి ఇచ్చే రోజులు పోయాయి. నైన్టీన్ నైంటీ ఫైవ్లో టూ థౌజండ్స్లో సర్టిఫికేట్ నేర్చుకున్న సర్టిఫికేట్ ఉంటే జాబ్స్ వచ్చాయండి. ఎప్పుడు? ఎర్లీ టూ థౌజండ్స్లో. ఇప్పుడు అలాంటి స్థితి లేదు, అలాంటి పరిస్థితి లేదు. సర్టిఫికేట్ అనేది వెయిట్ మాత్రమే ఇస్తుంది, జాబ్ ఇవ్వదు. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. సర్టిఫికేట్ కంటే ఇప్పుడు మీ దగ్గర సర్టిఫికేట్ లేదు, దానికి ఏం చేయాలి? నువ్వు ఒక ప్రాజెక్ట్ చేయి. ఈ ప్రాజెక్ట్ని ఎక్కడ చేస్తావు? గిట్ హబ్ కానీ గిట్ ల్యాబ్ కానీ ఇక్కడ పోస్ట్ చేయి. ఈ గిట్ హబ్ ఒక రిపాజిటరీ అకౌంట్ని మీ రెజ్యూమ్లో పేస్ట్ చేయి. అప్పుడు ఏమవుతుంది? ఆ ఎవరైతే ఆ మీ ఇంటర్వ్యూ తీసుకున్న వాళ్ళు కావచ్చు, హెచ్ఆర్స్ కావచ్చు, so is working on so and so project, so he having much skills. వాళ్ళు చెక్ చేస్తారండి. మీరు ఎవరో ప్రాజెక్ట్ తీసుకొని అక్కడ నేను పేస్ట్ చేసుకుంటా అంటే కుదరదు. మీరు ఎన్ని డేస్ పోస్ట్ చేశారు, ఎవ్రీ రికార్డ్ అక్కడ ట్రాక్ రికార్డ్ అవుతుంది గిట్ హబ్లో. సో వాటిని బేస్ చేసుకుని వాళ్ళు డిసైడ్ అవుతారు. So don't be worry about that. So ఇది చేస్తే బెటర్. My opinion, certification అనేది నైంటీ ఫైవ్ పర్సెంట్ అవసరం లేదు. ఒక ఫైవ్ పర్సెంట్ కోర్సెస్కి సర్టిఫికేషన్ అవసరం. బట్ నువ్వు సాఫ్ట్వేర్ జాబ్ కొట్టాలంటే సర్టిఫికేట్ అనేది అవసరం లేదు. నెక్స్ట్ అండి, ఇక్కడ కొన్ని పాయింట్స్ ఉన్నాయండి. How to get ready for M N C placements. మీరు ఏమేమి నేర్చు ఎంఎన్సీలో ప్లేస్ కావాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలి. ఫస్ట్ క్వశ్చన్ అండి, ఎంఎన్సీ రిక్వైర్డ్ గ్రాడ్యుయేట్స్. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎలాంటి గ్రాడ్యుయేట్స్ రిక్వైర్ అవుతారు? బీటెక్ కావచ్చు లేదా బీకామ్, బీఎస్సీ, బీబీఏ ఎవడైనా సరే మీరు గ్రాడ్యుయేట్ అయితే చాలు. మినిమం అకాడమిక్ పర్సంటేజ్ అనేది ఎంత ఉండాలి? ఒకటి గుర్తుపెట్టుకోండి, సిక్స్టీ ప్లస్ పర్సంటేజ్ ఉంటే చాలు. నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉందని చెప్పి నీకు ఒకటి జాబ్ ఇవ్వడు. Sixty either sixty five is a good one. మీరు ఇంటర్వ్యూకి వెళ్ళి వెళ్ళిపోగలుగుతారు. సో మీరు అక్కడ స్కిల్ షో చేసుకుంటే చాలు. సో ఇక్కడ communication skills are essential compulsory. నాకు కమ్యూనికేషన్ స్కిల్స్ పర్ఫెక్ట్గా ఉండాలా. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, as a software developer eighty percent people they don't have a good communication skills, but they can survive with their technical skills. అంటే నీ దగ్గర పర్ఫెక్ట్గా టెక్నికల్ స్కిల్స్ ఉంటే కమ్యూనికేషన్ స్కిల్స్ కొంచెం తక్కువ ఉన్నా ఏం కాదు. నువ్వు వేరే వాడిని కన్వే చేయగలిగితే చాలు, ఒక మెయిల్ రాయగలిగితే చాలు, నువ్వు ఒక రిప్లై ఇవ్వగలిగితే చాలు. అవునా? మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టరు. ఎప్పుడు మీ దగ్గర టెక్నికల్ నాలెడ్జ్ హెవీగా ఉన్నప్పుడు. సో ఒక్కటే గుర్తుపెట్టుకోండి, కమ్యూనికేషన్ స్కిల్స్ లెవెల్ అంటే మీరు మాట్లాడింది ఎదుటోడికి అర్థమై, ఎదుటోడు మాట్లాడింది నీకు అర్థమై, ఆ లెవెల్ మీరు మేనేజ్ చేయగలిగితే చాలు. If the company focus only on skills, ఒక్కటే గుర్తుపెట్టుకోండి, కంపెనీ ఎప్పుడైనా మీ స్కిల్స్ పైన మాత్రమే ఫోకస్ చేస్తుంది, వేరేది కాదు. Technical knowledge both practical and theoretical and ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా కోర్స్ నేర్చుకున్నావు, నువ్వు ఒక యాంగులర్ కోర్స్ నేర్చుకున్నావు, సరే ఇంటర్వ్యూలో థియరిటికల్ క్వశ్చన్ అడుగుతారు కదా, నేను థియరీగా పర్ఫెక్ట్గా ఉంటా, నాకు జాబ్ వస్తుందా? గుర్తుపెట్టుకోండి, థియరిటికల్గా ఎంత స్ట్రాంగ్ ఉంటావో ప్రాక్టికల్గా కూడా అంతే స్ట్రాంగ్ ఉండాలి. ప్రాక్టికల్గా స్ట్రాంగ్ ఉన్నామని ఎలా తెలుస్తుంది వాళ్ళకు? మేబీ మీకు ఇంటర్వ్యూ రౌండ్లో టెక్నికల్ రౌండ్లో some of the problem solve చేయమనొచ్చు, లేదా అలాంటివి జరగకపోయినా కూడా మీరు ఒక మీ ప్రాజెక్ట్ని గిట్హబ్లో కానీ పోస్ట్ చేసినప్పుడు దాన్ని చూసుకొని వాళ్ళు కన్ఫర్మేషన్ అవుతారు. సో ఈ having a technical knowledge, so we don't want to bother about the training, ఈ can adjust everything. ఆ పాయింట్లో ఉంటారు. Use LinkedIn and Naukri portals for job search. Hundred percent మీరు లింక్డ్ఇన్ నౌకరీని మాత్రమే నమ్ముకుంటే మంచిది, వేరే వాటిని అంతగా నమ్మాల్సిన అవసరం లేదు. ఇండియా, హైదరాబాద్, ఎస్పెషల్లీ హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు, చెన్నై. సో ఇక్కడ ఒకటండి, you have to build the perfect resume. రెజ్యూమ్లో ఏదో వన్ పేజ్ తయారు చేసిన నేను అడ్డదిడ్డంగా రాసినంటే కుదరదు. మీ రెజ్యూమ్ మీ గురించి చెప్పేలాగా ఉండాలి. ఆబ్జెక్టివ్ కావచ్చు, టెక్నికల్ స్కిల్స్ కావచ్చు, terms, so what you have to do the project, so వీటన్నిటి గురించి క్లియర్గా చెప్పాలి. And one more, why should we prepare aptitude and reasoning? Why? Because మనకు కంపెనీలో ఫస్ట్ రౌండేనండి, ఫస్ట్ రౌండ్ అనే మనకు ఒక ఎగ్జామ్ పెడతారండి, యాప్టిట్యూడ్ పైన, రీజనింగ్ పైన అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ పైన. సో ఆ స్కిల్స్ను షో చేసుకోవాల్సి వస్తుంది. ఆ టెస్ట్ పాస్ అయితేనే నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు. సో నెక్స్ట్ వన్ మోర్ అండి, You have to focus on email writing. ఎందుకంటే మన కంపెనీకి వెళ్ళినాక ఈమెయిల్ రైటింగ్ రాయాల్సి వస్తుంది, లేదా ఇంటర్వ్యూ గురించి కానీ డెఫినెట్గా హెచ్ఆర్తో మీరు కమ్యూనికేట్ అవుతారు. సో ఎంతవరకు మీ కమ్యూనికేషన్ స్కిల్స్ అని ఉండాలి, హెచ్ఆర్ని ఫోకస్ చేసే అంత ఉంటే చాలు. So for that you have to practice speaking. So before selecting a course consider how much time is need to finish. So కొంతమంది అండి కొన్ని కోర్సులు ఉంటాయి, డేటా సైన్స్ ఉంది, వన్ ఇయర్ పడుతుందా, data engineering one and half year పడుతుందా మనకు తెలియదు. నువ్వు ఇలాంటి కోర్సెస్ పట్టుకుంటావు అనుకోండి, టైం ఎక్కువైపోతుంది. సో నువ్వేం చేయాలి, ఒక బీకామ్ కావచ్చు, బీఎస్సీ కావచ్చు, ఒక ఫోర్ మంత్స్ అయితే రియాక్ట్, యాంగులర్ ఇలాంటి చిన్న చిన్న కోర్సులు ఉంటాయండి, చూసుకోవాలి. Suppose you are a data scientist candidate, డెఫినెట్లీగా మీరు డేటా సైన్స్ కానీ డేటా ఇంజనీరింగ్ కానీ ఫోకస్ చేయాలి. మీకు అంత టైం కూడా అవసరం లేదు, ఫోర్ మంత్స్లో అయిపోతుంది. సో అన్నిటికంటే ముఖ్యమైనది, మీరు ఏదైనా కోర్స్ నేర్చుకోవాలన్నా, IT side రావాలన్నా ఫస్ట్ మీరు ఏం చేయాలి, రిఫరెన్స్ ఏమైనా దొరుకుతుందా అని ఎత్తుక్కోవాలి. ఎవడన్నా దొరుకుతాడా మనకు, రిఫరెన్స్ ఇస్తాడా? రిఫరెన్స్ ఇస్తే చాలా తొందరగా జాబ్ రావడానికి అవకాశం ఉందండి. సో రిఫరెన్స్ పైన ఏమైనా ఎక్కువ ఫోకస్ చేయాలి. సో మీకు ఎవడన్నా రిఫరెన్స్ ఇచ్చేవాడు ఉంటే వాడు ఏ కోర్స్ నేర్చుకోమంటే ఆ కోర్స్ని నేర్చుకోవడానికి ఇష్టపడాలి. స్టెప్ బై స్టెప్ ఏంటి ఇవన్నీ మనం ఒక ఆర్డర్గా ఒక క్వశ్చన్ వైజ్గా నేను చెప్తే, ఆర్డర్ ఏంది, ఫస్ట్ నువ్వు కోర్సు చూజ్ చేసుకోవాలి, ఎలాంటి కోర్స్ అనేది. కోర్స్ నేర్చుకున్నతో పాటు నువ్వు ఏం చేయాలి, స్కిల్ని డెవలప్ చేసుకోవాలి, దాంతోపాటుగా కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోవాలి, దాంతోపాటుగా క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ నేర్చుకోవాలి, దాంతోపాటుగా రీజనింగ్. ఇది చాలా ఇంపార్టెంట్. యాజ్ అ ఫ్రెషర్కి ఈ టెస్టెడ్ కంపల్సరీ ఉంటాయి, క్వాంటిటేటివ్ రీజనింగ్ అనేది కంపల్సరీగా మీకు ఉంటాయి. ఏదైనా కోర్స్ యూజ్ చేసుకునే ముందు మార్కెట్లో డిమాండ్ ఉందా లేదా అనేది మాత్రం చూసుకోవాలి. ఏదో ఓల్డ్ కోర్సుని చూసుకోవద్దు, తొందరగా సెటిల్ కావాలంటే తప్పదు. Next one, platform to learn, where you have to learn. నేను యాంగులర్ తీసుకున్నా లేదా రియాక్ట్ తీసుకున్నా ఎక్కడ చదవాలి? ఒకటండి, ఫ్రీ కోర్సెస్ ఉన్నాయి ఎక్కడ యూట్యూబ్ లాంటి ఏరియాస్లో ఫ్రీ కోర్సెస్ ప్రొవైడ్ అవుతాయి. లేదు నా దగ్గర మనీ చాలా తక్కువ ఉంది, దానప్పుడు నువ్వేం చేస్తావు, యుడమీ లాంటి ఏరియాకి వెళ్తావు. లేదు ఇంకా కొంచెం నా దగ్గర డబ్బులు ఉన్నాయంటే ఏదైనా స్పెషల్ ప్రైవేట్ కోర్స్ని తీసుకుంటావు. So you have to build the perfect resume, applying on Naukri portals and prepare for interview. ఇది ఒక ఆర్డర్ అండి. ఇప్పుడు డీటెయిల్గా మనం ఫర్దర్ వీడియోస్ చూద్దామండి. రెజ్యూమ్ అంటే ఆల్రెడీ డిస్కస్ చేశాను, ఆబ్జెక్టివ్ క్లియర్గా ఉండాలి, టెక్నికల్ స్కిల్స్ని పర్ఫెక్ట్గా పెట్టాలి. ఏదైనా మీ రెజ్యూమ్ని అటాచ్ చేసినప్పుడు, హెచ్ఆర్కి అటాచ్ చేసినప్పుడు క్లియర్గా మెసేజ్ పోస్ట్ చేయాలి. నువ్వు ఏ జాబ్కి అప్లై చేస్తున్నావు, నువ్వు ఏ రోల్కి ఫిట్ అవుతావని క్లియర్గా మెన్షన్ చేసేలా ఉండాలి. సో సింగిల్ పేజ్ రెజ్యూమ్లో పెట్టినప్పటికి కూడా ప్రాజెక్ట్స్ నువ్వు ఏం చేసినా అవి చూసుకొని నీ లింక్డ్ఇన్ అకౌంట్, నీ నౌకరీ అకౌంట్, నీ ప్రాజెక్ట్ డీటెయిల్స్ గిట్హబ్లో పెట్టేసి అవి పోస్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇక్కడ ఒక సక్సెస్ స్టోరీ చెప్పాలనుకుంటున్నాను మీకు. అది వెరీ సింపుల్. నాకు తెలిసిన ఏరియాస్లో ఒక బీఏ చదివిన అతడు, బీఏ అండ్ వాడి కంప్యూటర్ కోర్స్ ఎలాంటి సంబంధం ఉండదు, వాడు ఎస్క్యూఎల్ డెవలపర్ అయ్యాడు, నాకు తెలుసు. సో బీటెక్లో మెకానికల్ ఇంజనీర్స్ ఉన్నారండి, mechanical engineers they settled in I T. Triple E complete core and they are settled in I T. B Pharm they are settled in I T. వీళ్ళందరూ సెటిల్ అయ్యారు. సో మీరు బీకామ్ చేసిన వాళ్ళు మీరు సెటిల్ కాకుండా ఏమీ ఉండరు. సో మిమ్మల్ని మీరు బూస్టప్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మీ దగ్గర స్కిల్ ఉండి ప్రాక్టీస్ చేసేంత దమ్ముండి, మీ దగ్గర పేషెన్స్ పేషెన్స్ అని ఎందుకు అంటున్నా అంటే, ఒక కోర్స్ ఫినిష్ చేయాలంటే జాబ్ అంటే వన్ మంత్ టార్గెట్ కాదండి, టూ మంత్స్ పడుతుంది జస్ట్ అర్థం కావడానికి. ప్రాజెక్ట్ చేయడానికి ఒక టూ మంత్స్ పడుతుంది, జాబ్ సెర్చ్ చేసి నువ్వు ఇంటర్వ్యూ క్రాక్ చేయడానికి ఒక టూ మంత్స్ పడుతుంది. ఇది ఒక చిన్న చిన్న కోర్సు అండి. ఫస్ట్ ఏదైనా మీరు IT job అంటే డొమైన్ అనేది మీరు ఖచ్చితంగా చూస్ చేసుకోవాలి. అది వెబ్ డెవలప్మెంటా, గేమ్ డెవలప్మెంటా, ఆండ్రాయిడ్ డెవలప్మెంటా చూసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, నీ దగ్గర ఉన్న బీకామ్ అయితే అవన్నీ డౌట్స్ పక్కన పెట్టేసి డౌట్ వదిలేసేయి, ట్రై చేయడం ప్రారంభించు. సో సక్సెస్ అనేది నీ చేతిలో ఉంటుంది. Thank you so much. If you have any queries, contact F S with Srikanth at the rate Gmail dot com. Please like, share, comment and subscribe. Thank you so much. Have a nice day. Bye bye.